గుర్రం జాషువా గ్రంథాలయ పనులను పునర్నిర్మించాలని మున్సిపల్ కమిషనర్కు గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్కే ఖాసిం తెలిపారు. సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా నూతన బాధ్యతలు చేపట్టిన మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు కూరగాయల మార్కెట్ వద్ద గల గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయాన్ని నిర్మించాలనే సంకల్పంతో నిర్మాణ పనులు కొంతవరకు సాగాయని, ఎన్నికల కారణంగా పనులు ఆగాయన్నారు. గత కమిషనర్ కూడా పరిశీలించడం జరిగిందన్నారు. నూతన బాధ్యతలు చేపట్టిన కమిషనర్ పెద్ద మనసుతో గ్రంథాలయాన్ని పూర్తి చేసేందుకు సహకరించాలని తెలపగా పూర్తి సహకారం అందిస్తామని తెలిపారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర అందరూ సహకరించి గ్రంథాలయాన్ని నిర్మించేందుకు కృషి చేయాలని తెలిపారు. ఈ గ్రంథాలయం పూర్తయితే ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఉపయోగంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రం జాషువా గ్రంథాలయ ఆర్గనైజింగ్ సెక్రటరీ కొమ్మల కృష్ణయ్య పాల్గొన్నారు.
నా పేరు ఎస్కే కాశం, విశ్రాంత సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు. ప్రస్తుతము పద్మభూషణ్ గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయం నెల్లూరులో నెలకొల్పిన ఈ యొక్క సంస్థకి వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ గ్రంథాలయం జాషువా గ్రంథాలయం తరపున అందరికి కూడా మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ జాషువా గ్రంథాలయం పునర్నిర్మాణ పనుల కోసం అహర్నిశలు మన ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణయ్య గారు, నేను కలిసి పోరాటం చేస్తా ఉన్నాము. ఇప్పుడిప్పుడే ఒక కొలిక్కి వచ్చింది. 2018లో మన పురపాలక శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు చేతుల గుండా ఆ గ్రంథాలయము మద్రాసు బస్టాండ్ దగ్గర ఉన్న జూబ్లీ, పాత జూబ్లీ హాస్పిటల్ ఆవరణలో మనకు కూడా గవర్నమెంట్ బిల్డింగ్లోనే అది ప్రారంభానికి నోచుకున్నది. అప్పటి నుంచి అంచెలంచెలుగా అది ఎదుగుతూ కిరణశ్రీ అప్పుడు ఆ భవనం సాధించేదానికి ముత్యాలరాజు అప్పుడు కలెక్టర్ ఉన్నారు. ఆయనతో పోయి కలిసి అనేక దఫాలు విజ్ఞప్తులు చేసిన తర్వాత కిరణశ్రీ యొక్క ప్రయత్నం ఫలించింది. ఆ ఫలించబట్టే ఈరోజు ఈ గుర్రం జాషువా కవి కోకిల, కవి సామ్రాట్, పద్మభూషణ్ గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయం రాష్ట్రంలో ఎక్కడా లేదు ఆయన పేరుతో. ఆయన జ్ఞాపకార్థము ఈ గ్రంథాలయానికి గుర్రం జాషువా గ్రంథాలయం, ప్రజా గ్రంథాలయం అని పేరు పెట్టిన శ్రీ కరుణశ్రీ గారు ఎక్కడున్నా సరే ఆయన మర్చిపోం మనము. ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు అజరామరము. ఆయన ఉండబట్టే ఈరోజు ఈ గ్రంథాలయానికి మనకు ఒక పక్కా బిల్డింగ్ రావటం, అది మళ్ళా పునరుజ్జీవనం పొందటం, అలాగే కొంత భాగం ఉరుస్తా ఉంటే గత కమిషనర్ అడిగి తర్వాత విజ్ఞప్తి చేస్తే 10 లక్షలు దానికి అమౌంట్ శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టి సగభాగం పూర్తయింది. పిల్లర్స్ వచ్చిన తర్వాత స్లాబ్ వేసే లోపలనే గవర్నమెంట్ మళ్ళా మారినందువల్ల కొద్దిగా ఆలస్యమైంది. ఆ ఆలస్యాన్ని అయినా కూడా మనం కూడా ఒక వరప్రసాదంగా భావించుకుంటూ వదిలిపెట్టకుండా, పట్టువదలని విక్రమార్కుడు ఉన్నాడో లేదో కానీ మేము మటుకు ఆయన యొక్క వారసులంగా నేను, కృష్ణయ్య, కుసుమ కుమారి, తర్వాత శిఖామణి గారు ఈ భారత్ సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు ఆయన, నేను సెక్రటరీ, ఆర్గనైజ్ సెక్రటరీ కృష్ణయ్య గారు. ఈ రకంగా మేము పనిచేస్తూ ఆగి ఉన్న ఈ గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయాన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరించి అందరికి కూడా బడుగు బలహీన వర్గాలకి అది ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అది ఒక స్వర్గధామంగా విలసిల్లాలనే సదుద్దేశంతో 6 నెలల కిందట మన ముఖ్యమంత్రి గారి దార్శనికుడు, అలాగే అమరావతి శిల్పి, ఎన్నెన్నో విచిత్ర ఎన్నెన్నో వినూత్నమైన కార్యక్రమాలకి ఆయన ఆద్యుడు. అలాగే P4 విధానం ఇప్పుడు పేదరికం అనేది ఉండకూడదనే దాని మీదనే ఇప్పుడు ఆయన ఒక మంచి ఉదాత్తమైన ఆశయంతో తీసుకున్నాడు. ఈ P4 విధానం కూడా ఈ యొక్క గ్రంథాలయం ద్వారానే కొంతవరకు అది కూడా ఒక ఆలంబనగా నిలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాల కోసమే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు C, C plus, Java, computer coding కోర్సులు అన్నీ కూడా నేర్చుకోవాలంటే పేద పిల్లలు పోయి కోచింగ్ సెంటర్లో చాలా డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రంథాలయం, ఈ ప్రజా గ్రంథాలయం, గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయం, దీనికి చీఫ్ అడ్వైజరు ప్రస్తుత ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు కూడా దీనికి అడ్వైజర్గా ఉండటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. ఆయన గత 6 నెలల కిందటే ఈ గ్రంథాలయాన్ని నేను పూర్తిగా పునర్నిర్మించేదానికి విరాళాలు సేకరించి దాన్ని అందరికీ ప్రజోపయోగ కార్యక్రమంగా చేసేదానికి నేను ప్రతిజ్ఞ కూడా తీసుకుంటున్నానని మాకు గతంలోనే హామీ ఇచ్చారు. ఆయన బీద రవిచంద్ర గారికి కూడా ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మరో దార్శనికుడు, విద్యా సంస్థలోనే అమూల్యమైన మార్పులు తెస్తున్న శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఆ హాస్టల్స్ కానీ లేకపోతే విద్యాలయాలను కానీ కేవలం అన్నదాన సత్రాలకు కాకుండా విద్యాలయాలుగా, సరస్వతి నిలయాలుగా మార్చి కంప్యూటర్ నాలెడ్జ్ని ఈ స్కిల్ డెవలప్మెంట్ లోనే తయారు చేసి, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ని ప్రతి పిల్లవాడిని కూడా నేర్పించాలనే ఉద్దేశంతో, అలాగే విద్యాలయాలను కూడా ఇదివరకు నలంద విశ్వవిద్యాలయాలుగా మార్చాలనే తలంపుతో శ్రీ నారా లోకేష్ గారు కూడా మనకు విద్యాశాఖ మంత్రిగా ఉండటం చాలా మంచిది, అదృష్టం కూడా మనందరం కూడా. అలాగే ఈ రోజు మేము ఆ కమిషనర్ గారిని, కొత్తగా కమిషనర్ గా ఛార్జ్ తీసుకుంటున్న వైభవ్ నందన్న గారిని కలిసి ఈ యొక్క గ్రంథాలయం మధ్యలో ఆగిపోయిందయా, అది పిల్లర్స్ వరకు మాత్రమే లేచింది. అది పూర్తి చేస్తే ఎంతో మంది ఎస్టీ, ఎస్సీ, బీసీలకి వాళ్ళ యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాలకు వీలుగా ఉండటమే కాకుండా పుస్తకాలన్నీ కూడా, కొన్ని పుస్తకాలు పోటీ పరీక్షలకు సంబంధించిన బుక్స్ కూడా అందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా పేద పిల్లలు చదువుకునే వీలుంటుంది. అలాగే అందులో కంప్యూటర్స్ కూడా పెట్టినా కూడా ఇంకా చాలా బాగుంటుందని మన కమిషనర్ నందన గారికి చెప్పగా, ఆయన మా కృషిని, అలాగే మా ఆశయాన్ని ఆయన కూడా ప్రోత్సహిస్తూ తప్పనిసరిగా ఈ గ్రంథాలయ పునర్నిర్మాణ భవనాన్ని నేను ఖచ్చితంగా పూర్తి చేస్తానని, చేయిస్తానని, నా వంతు సహకారం మీకు ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి ఇప్పుడు నెల్లూరు నగర కమిషనర్ శ్రీ ఓవో నందన గారు మాకు హామీ ఇవ్వటం మాకు పరమానందంగా ఉంది. చాలా సంతోషం. ఆయనకి, ఆయన సిబ్బందికి మరోసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ, ఆయన కూడా మౌనంగా ఎదిగే మొక్క వలె, అలాగే మౌనంగానే అన్ని పనులు సాధించే ఒక కమిషనర్గా, ఒక dynamic, young and enthusiastic కమిషనర్గా నెల్లూరు నగరానికి రావటం మా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి, ఈ జాషువా గ్రంథాలయ పునర్నిర్మాణానికి మన నారాయణ గారు పురపాలక వీధికి కూడా గుర్రం జాషువా స్ట్రీట్ అనే నామకరణం చేయాలని వాళ్ళకి విజ్ఞప్తి చేయగా కమిషనర్ గారు ఖచ్చితంగా నేను మీరు ఆశించిన రెండు కార్యక్రమాలు, మీరు కోరిన రెండు కార్యక్రమాలు నెరవేరుస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి, ఆ గ్రంథాలయానికి భవిష్యత్తులో బలహీన వర్గాల కోసం కృషి చేయండి అని చెప్పారు ఆయన. ఈనాటి ఈ సమావేశం చాలా ఉపయుక్తంగా జరిగింది. మరోసారి అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.